Kadapa జిల్లా బద్వేల్ ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో భాగంగా కళ్యాణ మండపం వద్ద నుండి ఆటో ర్యాలీలో బద్వేల్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ పథకం ద్వారా ఒక్కొక్క ఆటో డ్రైవర్ ఖాతాలో 15,000 జమ కావడంతో తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ భారీగా ఆటోలతో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం ఆటో డ్రైవర్ల సమస్యలపై మాట్లాడుతూ ఫిట్నెస్ సర్టిఫికెట్ల కోసం కడపకు వెళ్లి ఇబ్బందులు పడుతున్నారని నా దృష్టికి వచ్చింది. ఈ సమస్యను మన ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి బద్వేల్లోని ఆర్టీఓ ఆఫీస్ సేవలు కొనసాగేలా చేస్తానని హామీ ఇచ్చారు. రితేష్ రెడ్డితో పాటు BJP parliament incharge Bommana Subbarayudu, BJP Janasena నాయకులు, బద్వేల్ ఆర్డీఓ, అన్ని మండలాల తహసీల్దార్, రవాణా పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
లేదండి సార్. అన్న డౌన్ డౌన్ చేయి, డౌన్ చేసి సార్, ఇటు చూడండి సార్.
ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, ఆరోగ్య మరియు సంక్షేమం మరియు వైద్య విద్యాశాఖ మాధవ్ గారు ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా విచ్చేసిన శ్రీ పివిఎస్ మాధవ్ గారు, అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ, స్థానిక member of parliament Shri Kesineni Sivanath Chinni గారు, అలాగే ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు అందరికీ కూడా స్వాగతం.
15,000 వేతనం కూటమి ప్రభుత్వం వచ్చినాక 1268 మంది ఆటో డ్రైవర్లకి ఈరోజు 15,000 డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. మేము ఈరోజు ముందే సూపర్ 6 పథకాల ప్రకారం అన్నీ అమలు చేసుకుంటా పోతున్నాం. ప్రజలందరికీ రోజే చెప్పాం, ఆటో డ్రైవర్కి త్వరలోనే దీన్ని ఒకటి పరిష్కరించి విధానంగా మనం తీసుకొని రావడం జరుగుతుంది. ఇంకా కొద్దిమంది ఏమైనా అప్లికెంట్స్ ఉన్నా వాళ్ళ రిజెక్ట్ అయినాక వాటిని పునర్పరిశీలించి ఏమైనా రావాల్సిన వాళ్ళకి ఏర్పాటు చేసి చేస్తామని ఈ సభాపూర్వంగా తెలియజేస్తున్నాం. ఇదే విధానంగా ముందు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ సురక్షితంగా, గతంలో పాలనలో ఎన్నో కేసులు కట్టి ఆటో డ్రైవర్లు అందరినీ వేధించినారు. ఆ విధంగా ఎక్కడా లేకుండా ఈరోజు ఫ్రెండ్లీ పోలీస్ అని పోలీస్ కానీ, లేకపోతే యంత్రాంగం కానీ, ఈరోజు అధికారులు కానీ అందరూ విధానంగా ఆర్టీఎల్ కానీ ఈజీగా ఉంది. ట్యాక్స్ కానీ ఏది ఇబ్బంది లేకుండా ఆటో డ్రైవర్లు హాయిగా ఈరోజు సురక్షితంగా ప్రయాణికులందరికీ మేలు చేస్తున్నారు. వాళ్ళకి ఇచ్చిన వేతనం కొద్దిగా మేము ఏదన్నా వాళ్ళకి సహాయపడేదానికి ఇది అందజేస్తున్నాం కాబట్టి వాళ్ళు ఈ పథకాన్ని మంచిగా ఉపయోగం చేసుకోవాలని నేను కోరుకుంటాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అంటే సూపర్ 6 పథకాల్లో ఒక పథకమైనటువంటి ఆటో రక్ష అనే పథకాన్ని కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన బీజేపీ మంత్రివర్యులు సత్యకుమార్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు వాహనమిత్ర 15,000 ఆటో డ్రైవర్లకు పాలిట ఒక వరంగా ఈరోజు ప్రకటించడం, ఈరోజు దాన్ని రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి దానికి మద్దతుగా కూటమి ప్రభుత్వానికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పైన నరేంద్ర మోడీ గారికి, వీళ్ళందరికీ కూడా మద్దతుగా తెలుపుతూ ఇక్కడ లోకల్ నాయకుడు అయినటువంటి మన తెలుగు యువత ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారికి, అలాగే విజయమ్మ గారికి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన జనసేన మిత్రులకు, అలాగే బీజేపీ వాళ్ళకు, మా మార్కెట్ కమిటీ చైర్మన్ సుప్రజ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన బీజేపీ నాయకులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమందరం కూడా కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞులుగా ఉంటామని చెప్పి, ఇంకా హుషారుగా కూడా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
కొద్దిగా వెసులుబాటు ఉంటుంది వాహన యొక్క ఓనర్స్కు. సో అది మాట్లాడతాం సార్.
అందులో వాళ్ళు ఇంకొక విషయం అడుగుతున్నారు సార్, మాకు నెలలో వచ్చేసి ఒక వారమైనా మన బద్వేలులో అందుబాటులో ఉండేటట్టు చేసేదానికైనా సహకరించండి అని చెప్పి వాళ్ళు.
సో ఇక్కడే ఎఫ్సి సెంటర్ అంటే అది ఆటోమేషన్ కదా, అది మూవ్ చేయడానికి పెడితే సెంటర్ ఇక్కడ పెట్టాలా, లేదంటే మనం వారానికి ఒక రోజు ఇక్కడ పెట్టడానికి కుదరదు. సో ఇక్కడే మనం ఏదైనా ఆటోమేషన్ సెంటర్ పెడితే బాగుంటుంది. దానికి కావాల్సినటువంటి ఏమైనా వాళ్ళకు రిక్వైర్మెంట్ ఉంటే ల్యాండ్ కానీ అదర్ ఏమైనా ఉంటే అవి మనము సమకూర్చడం జరుగుతుంది. నేను ఒకసారి అది డిటీసీ యాక్చువల్గా తెలియదు, ఇప్పుడే చెప్తున్నారు కాబట్టి డిటీసీ గారితో కలెక్టర్ గారి దృష్టిలో తీసుకెళ్ళి అది ఏమన్నా ఇక్కడ పెట్టే ఏర్పాటు ఉంటుంది సార్.
తద్వారా పబ్లిక్ కూడా ఉపయోగం. ఎందుకంటే ప్రతి వాహనానికి ఫిట్నెస్ సర్టిఫికెట్, ఇన్సూరెన్స్ సర్టిఫికెట్, ఇవన్నీ డాక్యుమెంట్స్ అన్నీ మ్యాండేటరీగా ఉండాలి. సో దానికి అంత ఆర్థిక చేయూత ఇవ్వడం ద్వారా సొసైటీకి కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఆ డ్రైవర్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని డాక్యుమెంట్స్ అన్నీ అప్డేట్ చేసుకుని తద్వారా అందరికీ ఉపయోగపడాలి, తమకు తాము ఉపయోగపడాలి. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ బండికి ఇన్సూరెన్స్ ఉంటేనే క్లెయిమ్ అవుతుంది అన్నమాట. అది వాహన డ్రైవర్ అవ్వచ్చు, లేకపోతే వాహనంలో ఎక్కిన వారు అవ్వచ్చు, బయట వారు అవ్వచ్చు, పబ్లిక్ అవ్వచ్చు, ఎవరికైనా కానీ డాక్యుమెంట్స్ వ్యాలిడిటీలో ఉండాలి. వ్యాలిడిటీలో ఉండాలంటే ఇన్సూరెన్స్ అప్డేట్ చేసుకోవాలి. ఈరోజు ఇన్సూరెన్స్ అనేది ఎక్కువ భారంగా ఉంది. సో ఇలాంటి అన్నిటికీ ఉపయోగపడే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక అద్భుతమైన కార్యక్రమం తీసుకొచ్చారు. సో అందరూ దీన్ని ఉపయోగించుకుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
కావండి, ఈ రాష్ట్రాన్ని దగ్గరుండి చూస్తూ దీని అభివృద్ధి నడిపించేదానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వం కానండి, మొత్తం ఈరోజు ప్రగతి వైపు నడిచేదానికి నడుం బిగించి ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని ప్రజలకు చేరువలో, ప్రజలకు దగ్గరగా వారి యొక్క అభిష్టాన్ని అర్థం చేసుకొని ప్రజా సంక్షేమమే మా యొక్క లక్ష్యమనంగా నెరవేరుస్తూ ముందు అడుగులు వేస్తూ ఒక్కొక్క గుండెను, ఒక్కొక్క పేదవాడి మనసును తాకే విధంగా ఈరోజు సంక్షేమ పథకాలు రూపొందించడము, అదేవిధంగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి వాటిని విజయవంతంగా పూర్తి చేయడం కోసము ఈరోజు మా యొక్క కూటమి ప్రభుత్వం దగ్గరుండి వీక్షిస్తూ పనిచేస్తుందని ప్రతి ఒక్క పేదవాడికి, ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క అన్నదమ్ములకు అందరికీ ఈ యొక్క ప్రభుత్వం చేరువలో ఉండి అనేక రకాలుగా వారి యొక్క సంక్షేమమే, వారి యొక్క అభివృద్ధే మా యొక్క లక్ష్యంగా పనిచేస్తూ ఈ యొక్క మా బద్వేలు నియోజకవర్గంలో కూడా ఆటోల సేవలో అనే ఒక ఆటో యూనియన్ సేవలో అనే ఈ సంక్షేమ పథకాన్ని దసరా సందర్భంగా ప్రారంభిస్తున్నందుకు మరొక్కసారి మా నియోజకవర్గం తరపు నుంచి, మా జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకత్వం తరపు నుంచి ఈ యొక్క సోదరులకు, ఆటో యూనియన్ సోదరులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ముందు ముందు ఇంకొక మంచి కార్యక్రమాల్లో చేరువలో ఉండాలని, మీరు కూడా ఈ సేవలో భాగం అవ్వాలని చెప్పి, ప్రభుత్వంలో భాగం అవ్వాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు చెప్తున్నాను.